హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం టోటల్గా మూడు పథకాలకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకు రేషన్ కార్డులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి, అలాగే తెలంగాణ ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తేదీ లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారని తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే బంగారం తాకట్టు పెట్టి రుణాలు అనేది పొందున్నారో వారందరికీ సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా mana talk show channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులు అంటే గతంలో ఏదైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క పాత రేషన్ కార్డులో వారి యొక్క పేర్లు అనేది మార్చుకోవడం కానీ, లేదా ఆ యొక్క పాత కార్డులో కొత్త కొత్త లబ్ధిదారుల పేర్లు అనేది యాడ్ చేసుకోవడం, ఇటువంటి తప్పులు అనేది ఏదైనా సరే రేషన్ కార్డులో ఉన్నట్లయితే వాటిని సవరించుకోవడం కోసం ప్రస్తుతం మీ సేవా సెంటర్లో కొత్తగా ఆప్షన్లు వచ్చినట్లు అధిక మొత్తంలో సోషల్ మీడియాలో జోరుగా ఈ యొక్క ప్రచారం అనేది జరుగుతుంది. అంటే తప్పుడు ప్రచారం జరుగుతుండడంతో ఇటువంటి సవరణ పేరుతో ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి అధికారిక ఉత్తర్వులు రాలేదని ఈ రోజున పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. అంటే ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది మీ సేవా సెంటర్లో కానీ లేదా అధికారికంగా ఎటువంటి అప్డేట్లు అయితే రాలేదు. ప్రస్తుతం గడిచిన రెండు రోజుల నుంచి మీ సేవా సెంటర్లకు అధిక మొత్తంలో ప్రజలు అనేది వస్తుండడంతో దీనికి సంబంధించి ఈ రోజున పౌర సరఫరాల శాఖ అధికారుల యొక్క కీలక ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోని కారణంగా కొంతమంది మాత్రం సోషల్ మీడియాలో రేషన్ కార్డులకు సంబంధించి వారి యొక్క పేర్లు అనేది తప్పులు ఉన్నట్లయితే మార్చుకోవడం, కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవడం, అడ్రస్లు అనేది మార్చుకోవడం, వివిధ ఆప్షన్ అనేది వచ్చినట్లు అధిక మొత్తంలో ఈ యొక్క న్యూస్ అనేది ఫార్వర్డ్ అనేది అవడంతో ఈ రోజున ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి త్వరలోనే అంటే ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం ఉందని, పాత వాటికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం ఎటువంటి ఆప్షన్ అనేది అందుబాటులోకి రాలేదని, త్వరలోనే దీనికి సంబంధించి అఫీషియల్ గా అప్డేట్ విడుదల చేస్తామని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేశారు. ఎవరు మీ సేవా సెంటర్లకు వెళ్ళొద్దని, అఫీషియల్ అప్డేట్స్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు మీ సేవా సెంటర్లకు వెళ్ళి మీకు సంబంధించిన రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి ఎటువంటి ఆప్షన్ అనేది అందుబాటులోకి లేదు కాబట్టి తప్పనిసరిగా ఎవరికైతే రేషన్ కార్డులు కావాలనుకున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది రెడీగా పెట్టుకున్నట్లయితే వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా మీరైతే పొందొచ్చు. రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన నేటివ్ నేటివిటీ సర్టిఫికేట్, అలాగే కొంతమందికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడగడం జరుగుతుంది. ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ తో పాటు తప్పనిసరిగా మీకు సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు దగ్గర కనుక ఉన్నట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన అందరికీ సంబంధించిన ఆధార్ కార్డులు అనేది రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు ఎప్పుడైతే ఈ యొక్క ఆప్షన్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరుగుతుందో అప్పుడే మీకు సంబంధించిన వెంటనే మీ సేవా సెంటర్ కనుక వెళ్ళినట్లయితే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ లో మీ కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన వివరాలు అనేది రాయాల్సి ఉంటుంది. అలాగే మీకు పాత రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డు అనేది ఎంటర్ చేయడం, ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు అయితే ఉన్నాయో వారి యొక్క పేర్లు అనేది రాయాల్సి ఉంటుంది. ఈ యొక్క రేషన్ కార్డు నుంచి మీరు విడిపోవాలనుకున్నట్లయితే పాతగా అంటే కొత్తగా ఏదైతే రేషన్ కార్డులోకి యాడ్ అనేది అవ్వాలనుకుంటున్నారో ఆ యొక్క రేషన్ కార్డులో కొంతమందికి సంబంధించిన అంటే ఎవరైతే స్ప్లిట్ అనేది అవ్వాలనుకుంటున్నారో వారి యొక్క పేర్లు అనేది మీరు రాయాల్సి ఉంటుంది. లేదా ఆ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే యాడ్ చేయాలనుకున్నట్లయితే, ఎవరినైతే యాడ్ చేయాలనుకుంటున్నట్లయితే వారికి సంబంధించిన పేర్లు అనేది రాసి మీ సేవా సెంటర్లో కనుక ఇచ్చినట్లయితే మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది పూర్తి అనేది అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత అందరికీ ఈ యొక్క రేషన్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి అఫీషియల్ గా ఎటువంటి అప్డేట్ అనేది ప్రస్తుతానికి అయితే ఇంకా అయితే రాలేదు. అలాగే తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక అప్డేట్ గురించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే పథకాన్ని అయితే ప్రారంభించగా ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్లతో పాటు ఇల్లు అనేది నిర్మిస్తారని చాలా మంది అయితే అనుకుంటున్నారు. దీనికి సంబంధించి తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటంటే మనకు దసరాలోపు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు, అంటే ఈ సంవత్సరం అంటే మరొక మూడు నెలల తర్వాత ఈ యొక్క పథకాన్ని పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణ పనులు స్టార్ట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ లోపల లబ్ధిదారులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు వారందరికీ సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది వెరిఫికేషన్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కానీ అలాగే మధ్యప్రదేశ్ లో ఏదైతే ప్రస్తుత ప్రభుత్వాలు అంటే అక్కడ ప్రభుత్వాలు ఏదైతే ఇల్లు నిర్మాణ పనులు అనేది ప్రారంభిస్తున్నారో అక్కడ ఏ విధంగా ఇల్లు నిర్మాణ పనులు అనేది తక్కువ ధరకే నిర్మించడం జరుగుతుంది అనే విషయాలను అధ్యయనం చేయడం కోసం దీనికి సంబంధించి ప్రత్యేక కార్యదర్శి అంటే గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక కార్యదర్శి విపి గౌతమ్ ఆధ్వర్యంలో కమిటీ ఆయా రాష్ట్రాలకు వెళ్లి అధ్యయనం చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ సంవత్సరం దసరా పండుగ నాటికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన శంకుస్థాపన చేసే విధంగా ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ లోపల తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేయాలని మార్గదర్శకాలను రెడీ అనేది చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరుతో భాగంగా పేదలకు ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఆర్థిక సాయం అందించనున్నట్లు, అయితే ఎవరికి ఈ యొక్క ఇల్లు అనేది నిర్మిస్తారో అనే దానికి సంబంధించి ముఖ్య అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా ఎవరికి ఈ యొక్క మొదటి విడతలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభిస్తారంటే సొంత ఇంటి స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం ఇల్లు అనేది ముందుగా మంజూరు చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఇల్లు అనేది కట్టుకోవడం కోసం తప్పనిసరిగా అమౌంట్ అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే సొంత స్థలం అనేది ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ స్థలం అనేది ఇచ్చి ఆ యొక్క స్థలంలో ఇల్లు అనేది నిర్మించుకోవడం కోసం ఐదు లక్షల రూపాయలు అనేది అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సరానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో టోటల్ గా మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా సొంత స్థలం ఉన్న వారికి మాత్రమే అందజేయడం జరుగుతుంది. అది కూడా ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయో ముందుగా ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. పేదలందరికీ ఏదైతే ఇళ్ల నిర్మాణ పనులకు అవసరమైన ఇళ్లను అలాగే వీరికి సంబంధించిన విధి విధానాలను అధ్యయనం చేయడం కోసం అధికారుల బృందం త్వరలోనే మిగతా రాష్ట్రాల్లో పర్యటించబోతున్నట్లు, దసరాలోపు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టబోతున్నట్లు దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.
తెలంగాణ వ్యాప్తంగా గతంలో ఏదైతే అప్డేట్ ఇచ్చారంటే ప్రతి రైతుకు ఒకే విడతలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటంటే ఆగస్టు నుంచి రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉన్నట్లు సమాచారం రాగా మొదటి విడతలో భాగంగా యాభై వేల రూపాయలు, ఆ తర్వాత లక్ష రూపాయలు అలా పెంచుకుంటూ ఒక్కొక్క రైతుకు రుణం చెల్లించే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే గతంలో ఒకే విడతలో రెండు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు గతంలో అప్డేట్ అయితే రాగా ప్రస్తుతం వచ్చిన అప్డేట్ ప్రకారం విడతల వారీగా లబ్ధిదారులకు ఈ యొక్క అమౌంట్ చెల్లించేదానికి అవకాశం అయితే ఉంది. మొత్తం నలభై లక్షల మంది రైతులలో డెబ్బై శాతం మందికి పైగా లక్ష రూపాయల లోపల రుణం ఉన్నట్లు అంచనా అయితే వేయడం జరిగింది. ముందుగా వీరందరికీ సంబంధించి మాఫీ అనేది చేసి ఆ తర్వాత అధిక మొత్తంలో ఉన్న వారికి మరొక విడతలో మాఫీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరెవరికి ఎంత ఇవ్వాలి అనే దాని మీద త్వరలోనే కేబినెట్ నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే బంగారంపై ఎవరైతే అప్పులు అనేది తీసుకున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క రెండు లక్షల రూపాయల రుణమాఫీ వర్తించదని కూడా తాజా సమాచారం అయితే రావడం జరిగింది. అంటే తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది ఏమనుకుంటున్నారంటే మేము బంగారం అనేది పెట్టి అప్పులు అనేది తీసుకున్నాము, మేము కూడా రైతులమే కదా, ఈ యొక్క రెండు లక్షల రూపాయలు మాకు కూడా మాఫీ చేస్తారని కొంతమంది అయితే అడుగుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే బంగారం అనేది బ్యాంకులో తాకట్టు పెట్టి వీటి మీద ఎవరైతే అప్పులు పొందున్నారో వారి వారికి మాత్రం ఈ యొక్క రెండు లక్షల రూపాయలు అనేది మాఫీ అనేది చేయరు. తప్పనిసరిగా మీరు మాత్రం బంగారం ఎవరైతే తాకట్టు పెట్టినారో వారు మాత్రం తప్పనిసరిగా మీరు డబ్బులు అనేది కట్టి మీరు బ్యాంకులో నుంచి ఈ యొక్క బంగారం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ దీనికి సంబంధించి అర్హతలో మరొకసారి మార్పు కనుక జరిగినట్లయితే ఈ యొక్క బంగారానికి సంబంధించి కూడా కీలక అప్డేట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం బంగారం మీద మాత్రం రుణమాఫీ అనేది లేనని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ దీనికి సంబంధించి మీరు వెయిట్ చేయాలనుకున్నట్లయితే ఆగస్టు పదిహేనవ తేదీ వరకు అయితే వెయిట్ చేయండి. దీనికి సంబంధించి ఏదైనా సరే మార్పులు కనుక చేసినట్లయితే బంగారానికి సంబంధించి కూడా మాఫీ చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇది ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో టోటల్ గా నేను మీకు తెలియజేసిన మూడు కీలక అప్డేట్లకు సంబంధించి. ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మనకు దసరా తర్వాత నుంచి అంటే దసరాలోపు ఈ యొక్క ఈ శంకుస్థాపనలు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఈ లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించిన ఎంపిక ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది విడతల వారీగా చేయబోతున్నట్లు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వెంటనే మీరు mana talk show channel subscribe చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను.